హాయ్ హలో అందరికీ. ఈరోజైతే మన గార్డెన్లో జంబో హార్వెస్టింగ్ ఉందండి. అస్సలు చాలా కూరగాయలు అయితే వచ్చినాయి, చాలా ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. ఇవి లాంగ్ బీన్స్ చూడండి, అస్సలు ఎంత పొడుగొచ్చినాయి అంటే చూస్తే అంత బాగా అనిపిస్తుంది అన్నమాట. ఫస్ట్ అయితే నేను లాంగ్ బీన్స్ కాడికే వచ్చేసాను, ఎందుకంటే ఈ సైజు ఇవి చూస్తే ఫుల్ ఫిదా అయిపోయాను నేను. సో దాని గురించి ఫస్ట్ ఇక్కడికే వచ్చాను అనమాట. చూడండి అసలు మోర పైనే ఉంది, దగ్గరగా 2 మూరలకి దగ్గరగా ఉందన్నమాట. కొన్ని అలాగా ఉన్నాయి, కొన్ని చిన్నగా కూడా ఉన్నాయి. 2 రకాల సైజు కింద వచ్చినాయి. అంటే దీనికి బలం సరిపోక మరి ఎందుకో నాకైతే తెలీదు. బలం అయితే సరిపోతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే అంత బాగా వచ్చినాయి క్రాప్ అయితే. సో చూసారు కదా ఎంత బాగున్నాయో. నేను లేతవి కూడా చాలా ఉన్నాయి, బట్ అయినవి ఒకటే కోసుకుంటున్నాను. ఈ లేత ఏమీ కొయ్యడం లేదు, నెక్స్ట్ టైం మళ్ళీ హార్వెస్టింగ్ చేసుకోవచ్చు కదా. గ్రీన్ కలర్ అయితే వచ్చేసినాయి, పర్పల్ కలరే ఇంకా రాలేదు. పర్పల్ కలర్ గురించి చాలా వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే పర్పల్ రియల్గా అయితే నేను చూడలేదు. ఎప్పుడైనా అందరూ హార్వెస్టింగ్ చేస్తున్నాయి ఒకటే నేను చూశాను. సో అవి కూడా రావాలి రావాలని ఎదురు చూస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ హార్వెస్టింగ్కి అయితే అవి కూడా వచ్చేయచ్చు అనుకుంటున్నాను. రెండే ఉన్నాయండి లేతవి అవి అయితే. సో ఇవి అయితే చాలా బాగా అనిపించింది. మీకు చెప్పాను కదా పొట్టి ఉన్నాయి పొడిగి ఉన్నాయని. పొట్టి బొబ్బర్లు అనుకుంటున్నాను నేను. చిన్నగా వచ్చినాయి చూడండి. అస్సలు ఇక లాంగ్ బీన్స్ చూడండి, సీడ్స్కి అయితే వదిలేసాను. ఇవి కొంచెం బాగా ముదిరిపోయినాయి, మనకి కర్రీ కూడా రావు. గింజలు తీసుకుని వండుకోవచ్చు, కానీ మనకి సీడ్స్ కూడా కావాలి కదా నెక్స్ట్ టైంకి. ఫస్ట్ వచ్చినాయి అయితే చాలా మంచిగా ఉంటాయండి, అంటే గ్రోతింగ్ బాగుంటుంది అన్నమాట సీడ్ మనం నెక్స్ట్ టైం వేసుకున్నాక. దాని గురించి నేను వదిలేసాను. మనకి ఒక కూరకు వచ్చేలాగా అయితే దొరికేసినాయి అండి. నేను బావే కాబట్టి మా ఇద్దరికైతే సరిపోతుంది. చాలా బాగా అనిపించింది, ఎందుకంటే లాస్ట్ టైము చెరువు కాడ వేసాను, అక్కడ కూడా బాగానే వచ్చినాయి. కానీ మన చేతులతో మనం పండించుకుని వండుకుని తింటేనండి అబ్బా టేస్టే వేరు, ఆ సాటిస్ఫాక్షనే వేరు అనమాట. ఎనీవే ఎలాగైతేనో చూసారు కదా లాంగ్ బీన్స్ అయితే ఎన్ని వచ్చినాయో. బాగా పొట్టి సైజు ఉన్నాయి కదా, అవి అయితే నేను బొబ్బర్లే అనుకుంటున్నాను. నాకు తెలీదు, కొన్ని అయితే అలాగా కొన్ని అలాగా వచ్చినాయి. చూద్దాం అయితే ఏది ఎలాగైతేనో మనకు ఒక కర్రీకి అయితే రెడీ అయిపోయినాయి బొబ్బర్లు. బొబ్బర్లు కాదు లాంగ్ బీన్స్. సో ఇక్కడైతే పుచ్చకాయ కర్బూజకాయ 2 రకాల పాదులు ఉన్నాయి. పుచ్చకాయ కర్బూజకాయ ఈ పిందులు అయితే స్టార్ట్ అయిపోయినాయి మనకి. ఇది పుచ్చకాయ పిందు, అలాగే కర్బూజకాయ పిందు కూడా బాగానే ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక 1 మంత్ పడుతుందేమో వాటిని రెడీ అవ్వడానికి, ఏమో చూద్దాం, ఇదే ఫస్ట్ టైం కాబట్టి. ఇక్కడ చూస్తే క్లోబీన్స్లో టైప్స్ అండి. దీంట్లో కూడా ఒక 2 అయితే రెడీ అయినాయి, బాగా లేతగా ఉన్నాయి అన్నమాట అవి. అంటే చిన్నగా ఉన్నాయి, బట్ అవి ఏమవుతాయి ఏంటో తెలీదు. బీరకాయ చూడండి అసలు ఎంత లావు అయిపోయిందో పొట్టు బీరకాయ. కానీ అంత మెత్తగా ఉంది, అస్సలు ముదరలేదు. నేను ముదిరిపోయిందేమో పచ్చడికి యూజ్ అవుతుందేమో అనుకున్నాను, బట్ అస్సలు ముదరలేదు. ఇప్పుడైతే ఈ బీరపాదండి ఫుల్ పిందులతో ఉంది, చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి ఎన్ని పిందులు ఉన్నాయో. సరే నెక్స్ట్ టైం అయితే మనకు పర్లేదండి, బీరకాయలు కూడా బాగానే వచ్చేస్తాయి. చూసారు కదా, ఇంకో చూడండి ఇదైతే మనకి ఇది బీరకాయలో ఇంకొకటండి, నున్న బీరకాయ అంటారు కదా అది. ఆ నున్న బీరకాయలు ఎందుకో సైజ్ అవ్వలేదు, ఎప్పటి నుంచో అలాగే ఉంటున్నాయి. మరి ఆ సైజ్ అంతేనే ఏమో నాకైతే తెలీదు. యాక్చువల్లీ మేము చూస్తాను కదా, నున్న బీరకాయ ఇంకో కొంచెం లావ్ అయ్యి ఇంకో కొంచెం పెద్దగా ఉండి, కానీ ఎందుకో సైజ్ అవ్వడం లేదు. ఎందుకులే ముదిరిపోతాయిలే, ఈ టైం ఫస్ట్ టైం కదా సో అని చెప్పేసి కోసేసాను నేను. ఫస్ట్ 2 కాయలే ఉన్నాయి కదా, ఈ 2 కాయలు, ఆ 2 బీరకాయలు, 2 బీరకాయలు, 2 ఇవి వచ్చినాయి. ఇవన్నీ కలిపి మనకైతే పచ్చడికైతే అయిపోతాయి. నేను చెప్పాను కదా క్లోబీన్స్ అని, క్లోబీన్స్లో ఇది ఒక రకం అనుకుంటా. పిందులు అయితే వచ్చినాయండి. నేను అనుకున్నాను ఫస్ట్ ఇదేంటి ఇలాగుంది, నేను అసలు ఆనపకాయ పాదు పెట్టలేదు కదా, ఆనపకాయ పాదు ఎలా వచ్చిందా పీకేద్దామా అనుకున్నాను. బట్ పీకలేదు చూడండి, పీకపోవడంతో అది ఏదో బీన్స్ టైప్స్ అనుకుంటా, సో అది కూడా వచ్చింది. నాకు లాస్ట్ టైము నేను సీడ్స్ ఇలా తెప్పించాను అని చెప్పి లాస్ట్ టైము నేను వీడియో పెట్టాను. లాస్ట్ టైం అంటే దగ్గరగా 2 months back అనుకుంటా. అప్పుడు ఒకరు కామెంట్ చేశారన్నమాట, మీరు సీడ్స్ తెప్పించడం కాదు వాటిని పెట్టండి, గ్రోత్ చేయండి, కాయలు కాసాక చెప్పండి అని. సో చూశారు కదా, ఏదైనా సరే అండి మనం అనుకుని పెట్టి మనం మంచిగా ఏదైనా సరే పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గా పెట్టామంటే మన రిజల్ట్ కూడా అంతే పాజిటివ్గా వస్తుంది. మీకు ఈ చూపాను కదా చిట్టి కాకరకాయలు, దీన్ని మా కార్జికాయలు అంటారన్నమాట మా సైడు. రొట్టెల్లోకి అయితే సూపర్గా తింటాము. ఒకే పాదుంది దేంట్లోకి సరిపోదు అనుకున్నాను, బట్ పర్లేదండి, ఒక గుప్పుడు కాయలు అయితే వచ్చినాయి. అంటే ఏదన్నా సరే కర్రీ వండుకున్నప్పుడు ఉత్తినే జస్ట్ అలా ఏపుడు కింద చేసేసుకుని తినేయడానికి అయితే పర్లేదు. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూస్తే ఎంత చిన్న పాదో దీనికి ఇలా వచ్చినాయి. ఇలాంటివి ఒక 4-5 పాదులు ఉన్నాయంటే ఒక ఇద్దరికైతే మన టిఫిన్లోకి చపాతీలో కన్నా సరే రోటీలో కన్నా సరే కూరకైతే రెడీ అయిపోతుంది. రైస్లో కూడా తినొచ్చు అనుకుంటా, బట్ మేము ఎప్పుడైతే అలా ట్రై చేయలేదు. ఎక్కువగా మేము రొట్టెలోకి తింటామన్నమాట ఈ కూరని. చాలా బాగా అనిపించింది. నేను ఎప్పుడైతే హార్వెస్టింగ్ చేస్తానో అప్పుడు రేవంత్ ఉన్నాడు కదా, ఈ రేవంత్ గాడు వచ్చేసి నాకు హెల్ప్ చేసేయాలన్నమాట. ఎంత చెప్పినా వినిపించుకోడు, అన్నాటికి నేను చేసేస్తా నేను చేసేస్తా అని వెనకాలే వచ్చేస్తాడు. నాకు మంచి ఎంటర్టైన్మెంట్ అనమాట వాడు. నేను ఇలా కోసేస్తుంటే నేను బుట్టలో వేస్తాను, నా చేతిలో పెద్దమ్మ పెద్దమ్మ అంటా కూర్చునేవాడు. ఉండరా నేను ఇంకా కోస్తున్నాను కదా, కోసేసాక మొత్తం అన్నీ వేసేస్తాను అన్నాను. సో చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా, కోసి కొద్ది కనిపించినాయి. చూడండి మీకు కూడా తెలుస్తుంది చూడు, పాద అయితే ఎంత చిన్నగా ఉందో దానికే వచ్చినాయి అన్నమాట అన్నీ. చాలా బాగా అనిపించింది. ఒక 4-5 కాయల వరకు పేలిపోయినాయండి. అంటే ఇవి బాగా ముదిరిపోయాక పేలిపోతాయి అన్నమాట. ఆ సీడ్స్ కూడా మరి పేలిపోయిన సీడ్స్ తర్వాత నెక్స్ట్ గ్రోత్ అవుతుందో లేదో నాకైతే తెలీదు. ప్రజెంట్గా అయితే అవైతే కిందకి రాలిపోయి పడిపోయినాయి, ఎక్కడికి పోయినాయో కూడా తెలియలేదు. సరేలే అయితే వచ్చేలా ఉంటే ఎక్కడైనా వస్తాయిలే అని చెప్పేసి నేను అవి కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఏంటి ఇంతలా నెలికేస్తున్నాను అనుకుంటున్నారు, ఏం చేద్దామండి మరి. చెప్పాను కదా మా ఒకరికన్నా సరే కర్రీ కన్నా రావాలని చెప్పి, సో ఫుల్గా నెలికేసాను అనమాట.
ఎలాగైతే నాకు కొన్ని దొరికినాయండి. ఒక కూరకైతే, ఒక కూర కాదు, ఒక కూర వండుకున్నప్పుడు సైడ్కి అలా ఫ్రై చేసుకుంటాకైతే మనకు దొరికేసినాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా. అది రేవంత్ ఉన్నాడు కదా, అక్కడ ఉన్నాయి పెద్దమ్మ, ఇక్కడ ఉన్నాయి పెద్దమ్మ, అలాగా పెద్దమ్మ, ఇలాగా పెద్దమ్మ అంటానే ఉంటాడు. ఇంకా పెద్దమ్మ పెద్దమ్మ అన్న మాటకైతే తీసుకురాదు. చూసారు కదా, ఒక గుప్పుడు కాయలు అయితే వచ్చినాయి అన్నాను కదా, అంగో చూడండి కరెక్ట్ గుప్పుడే వచ్చినాయి. ఆడ ఆడుతున్నాడు అన్నమాట. <laughs> చూసారు కదా, సాయి సన్నీ అయితే అత్తమ్మ దగ్గర మానవిలో ఉంటారు కదా. ఈడు నాతో ఇలాగ ఆడుతుంటే మా సన్నీ అయితే ఫుల్గా ఫీల్ అయిపోద్ది, నేను లేను నేను లేను అని ఫీల్ అయిపోద్ది. ఇప్పుడు చూడండి పచ్చిమిరకాయలు, ఈ పచ్చిమిరకాయలు కూడా బాగానే ఉన్నాయండి. మీకు లాస్ట్ టైం చెప్పాను నేను ఆకుముడత రోగం వచ్చేసిందండి అని చెప్పేసి. ఆకుముడత రోగం అయితే ఇప్పటికైతే కొద్ది క్లియర్ అయింది. సో చూసారు కదా, నేను తెల్ల తెల్లగా ఉంది కదా ఏంటనుకుంటున్నారా, ఏమీ లేదండి, మజ్జిగ బాగా పులుసు పెట్టేసి ఆ మజ్జిగ అయితే వేసాను. జస్ట్ నేను జిమ్మేసాను అంతేకాని స్ప్రే అయితే చేయలేదు. స్ప్రేది ఛార్జింగ్ లేదు. సో చేలు కొట్టిది ఉన్నదన్నమాట పంపు, అది ఛార్జింగ్ లేదని చెప్పేసి నేనైతే ఇలా జిమ్మేసాను. చూడండి పచ్చిమిరకాయలు కూడా నాకు దగ్గరగా అర కేజీ పైనే వచ్చినాయి పచ్చిమిరకాయలు. అలాగా ఇంక ఇంట్లోకి సరిపోతాయిలే, ఎందుకు ఇంకా ముదిరిపోయినాయి కానీ ముగ్గిపోతాయి కదా, ఇంట్లోకి యూజ్ చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి మొత్తం అన్నీ కోసేసాను. నార్మల్గా అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు, బట్ మన నాకులాగా హార్వెస్టింగ్ వీడియోస్ ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట ఇది. మొత్తం అన్నీ ఇప్పుడే కోసేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చినాయండి పచ్చిమిరకాయలు. మేము ఇలా హార్వెస్టింగ్ చేస్తా ఉన్నామా, పైన అలా వాన పడతానే ఉన్నాయి. ఇప్పుడు పడుతున్నాయి చూడండి మాకు మంచిగా వానలు. ఒక 1 వీక్ నుంచి వానలు అయితే చాలా బాగా పడుతున్నాయి అన్నమాట. అంటే డైలీ పడుతున్నాయి, కాకపోతే మంచిగా అనిపిస్తుంది. మొక్కలు కూడా గ్రోతింగ్ సూపర్ ఉంది. మనం ఎన్ని వాటర్ పెట్టినా ఎన్ని చేసినా కానండి, వాన నీళ్ళు అంటే వాన నీళ్ళే, అవి తల్లిపాలు లెక్క అంటారు కదా మొక్కలకి. సో అలాగన్నమాట, అంత ఫ్రెష్నెస్ వచ్చేసింది. నేను ఇలా కోస్తానే ఉన్నాను కదా, అప్పుడు వాన వచ్చేసింది. మళ్ళీ స్టాప్ చేసేసి మళ్ళీ లోపలికి పరిగెట్టేసాము అందరము. చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి పచ్చిమిరకాయలు అయితే. అంటే స్ట్రైట్గా లేవు, కొద్దిగా వంకర టింకర్లుగా అయితే ఉన్నాయి, కానీ మంచిగా వచ్చినాయి పచ్చిమిరకాయలు. ఈ సంచిలో చూడండి పెట్టడం వల్ల, నేను చెరువు కాడ పెట్టినప్పుడు కూడా మంచిగా వచ్చాయి. అలాగే ఇంటికాడ కింద పెడితే మాత్రం ఇంత మంచిగా వచ్చి కాదండి. ఆ మొక్కలు కూడా సరిగ్గా సక్సెస్ అయ్యి కాదు. మరి ఎందుకో మా మట్టిలో బలం అది లేకో మరి ఏంటో ప్రాబ్లం తెలియక ఇంకా ఊరుకునేదాన్ని, చాలా ఫీల్ అయ్యేదాన్ని. కొన్ని సంవత్సరాలు అయితే పచ్చిమిరపకాయ మొక్కలు పెట్టడమే మానేసా.
కానీ లాస్ట్ టైము చెరువు కాడ పెట్టాను కదా, మంచి రిజల్ట్ వచ్చింది కదా. సో ఈసారి ఏం చేసామంటే, బాగా ఎలాగైనా మట్టి అది తెప్పించారు కదా, సో ఇలా సంచిలో పెట్టేస్తే చాలా బాగా వస్తాయి మనకు. కొద్దిగా రేయరి అన్నీ అలాగే చేశాను. మనం సీడ్స్ అన్నీ గ్రోత్ చేసుకున్నాక ఆ తర్వాత మనం కిందన్నా పెట్టేసుకోవచ్చు. మీరు ఇప్పుడు చూసినట్టయితే ఇందాక చూసారు కదా లాంగ్ బీన్స్, క్లో బీన్స్ ఇవన్నీని, అవన్నీ బీన్స్ ఇంకా క్లో బీన్స్ అయితే రాలేదులేండి, మన కటింగ్ హార్వెస్టింగ్కి అయితే రాలేదు. చూసారు కదా, ఇప్పుడు మనకి రేయరి అన్నీ కొద్ది కేర్ తీసుకున్నామంటే ఆ సీడ్స్ మన చేతిలోకి వచ్చాక సో మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా గ్రోత్ చేసుకోవచ్చు. ముందుగా అయితే సీడ్స్ మనకు కావాలి కదా, సీడ్స్ వచ్చేంత వరకు మంచిగా చూసుకోవాలన్నమాట. చూడండి నేను పచ్చిమిరకాయలు కోస్తున్నానా, నాకన్నా ముందు ఇంకో ఈడ హడావుడి ఎక్కువ అన్నమాట నాకు. నేను కోసేస్తుంటే వెనకాలే వచ్చేసి నాకు హెల్ప్ చేసేయాలి, హెల్ప్ చేసేస్తానంటాడు, అటు తిరుగుతాడు ఇటు తిరుగుతాడు, ఏదో ఒక మొక్కను తొక్కేస్తాడు. ఆ కోతి పనులు అన్నమాట ఇది అన్నీని. చూడండి ఎంత మంచిగా చూస్తున్నాడో కదా. వాళ్ళ అమ్మేమో దోమలు ఉన్నాయి తిరక్కరా తిరక్కరా అని గదుగుతుంది. I don't care అన్నట్టుగా తిరుగుతున్నాడు అన్నమాట. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వెనకాలే తిరిగేస్తున్నాడు. చూడండి అసలు ఎంత తిరుగుతున్నాడో, ఎలా తిరుగుతున్నాడో, అస్సలు ఒక్క దుక్కునైతే కూర్చోడు వీడు, ఫుల్గా తిరిగేయాలి చూసేయాలి. పచ్చిమిరకాయలు నాకు, పచ్చిమిరకాయలు నాకు అని చెప్పేసాడు. ఒకసారేమో మొక్కను కట్ చేసేస్తాను అన్నాడు, పచ్చిమిరకాయ అన్నాడు, అదన్నాడు, ఇది అన్నాడు, లేత కోసేస్తాను అన్నాడు. అలాగా ఇంక అస్సలు ఎన్ని మాటలు నండి చూసారు. ఇంకో చూడండి అక్కడ కొమ్మ కట్ చేసేస్తాడంట. అలాంటి కోతి పనులు అన్నీ చేస్తాడన్నమాట వీడు. అందులో వాళ్ళ అమ్మ అంటది, దానికి మొక్కలంటే ప్రాణం రా బాబు, నువ్వేం చెయ్యక అనేసి వాళ్ళ అమ్మ చెప్తుంది. సో ఒక కావాలని వాళ్ళ అమ్మను కొంచెం ఏడిపించడానికి అలా చేస్తున్నాడు అనమాట. చూడండి ఫైనల్గా అయితే మంచిగా వచ్చేసినాయి పచ్చిమిరకాయలు. ఆడు చూడండి ఇప్పుడు అలా కట్ చేసేస్తాను కట్ చేసేస్తానని నన్ను ముందుకు కూడా వెళ్ళనివ్వడం లేదు. ఒరే అలా కట్ చేయకూడదురా, నాకు ప్రాణం రా మొక్కలంటే. ఇంకా ఇక్కడ ఉంది పెద్దమ్మ, అక్కడ ఉంది పెద్దమ్మ పచ్చిమిరకాయ అంటున్నాడు. ఇంకా ఇలాగే ఆడుతున్నాడు. ఇలా కాదురా బాబు, నీకు ఏదో ఒకటి చెప్పాలి అని చెప్పేసి ఆ కోసిన పచ్చిమిరకాయలు అన్నీ వీడికి ఇచ్చేస్తానన్నాను. సో అప్పుడు ఈడు పట్టుకొని వెళ్తున్నాడు అనమాట. ఫైనల్గా అయితే పచ్చిమిరకాయలు చూడండి ఇంకా ఉన్నాయి, కోస్తానే ఉన్నాను నేను. చూడండి పచ్చిమిరకాయలు దాంట్లో అయితే వేసేసాడు. అంటే ఈడు ఎలాగంటే అందరూ చేసేస్తుంది నేను కూడా చేసేయాలి అనుకుంటాడనమాట. అది ముందు వెనక ఏమి చూసుకోడు, పడిపోతాడన్న భయం, ఆ దోమలేమో కుట్టేస్తాయని భయం. మీకు తెలిసిందే కదా ఇప్పుడు ఈ దోమలకి జ్వరాలు కూడా ఎక్కువైపోతున్నాయి. సో కొంచెం కేర్ తీసుకోవాలి కదా. నేనైతే ఆల్మోస్ట్ మొక్కల్లోకి వచ్చినప్పుడు అయితే నేను ఓడోమాస్ రాసుకునే వస్తున్నానండి. మాకు ఎందుకంటే టెర్రస్ గార్డెన్లో ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ మా గార్డెన్లో మాత్రం ఫుల్గా ఉంటున్నాయి దోమలు. అవి కుట్టించుకున్న తర్వాత ఏయోటి జ్వరాలు వచ్చి దానికన్నా ముందే కేర్ తీసుకోవడం బెటర్ కదా అని చెప్పేసి కొద్దిగా ఓడోమాస్ అయితే రాసేసుకుని ఆ తర్వాత నా పని నేను చేసుకుంటున్నాను.
నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా పందిరేసానని చెప్పి. పందిరి అయితే మంచిగా సక్సెస్ అయినండి. అంతే అంత టైట్గా రాలేదు, అంత మంచిగా రాలేదు, బట్ బాగానే పాకుతున్నాయి కదా పాదులు అయ్యని. సో అప్పుడు ఒకసారి నేను చేసిన నేనే చూసుకుని తలుచుకుని హ్యాపీగా ఫీల్ అయిపోతాను. నాలా మీరందరూ కూడా నాలాగే హ్యాపీగా ఫీల్ అవుతారా ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. ఆ పైన ఎందుకు చూపిస్తున్నాం అనుకుంటున్నారు కదా, అది చెప్పాను కదండి వాన అని. సో పరిగెట్టేసాం లోపలికి, మళ్ళీ కొంచెం వాన తగ్గాక మళ్ళీ వచ్చామన్నమాట. ఇక్కడైతే కొన్ని దొండకాయలు ఉన్నాయి. చాలామంది అసలు దొండకాయల్లోని మనకు కావాల్సిన ఆయుర్వేదిక్ గుణాలు, విటమిన్స్ ఇలాంటివి లేవని చాలామంది ఫీల్ అవుతారు. కానీ దొండకాయ కూడా చాలా మందికి చాలా రకాలుగా హెల్త్కి యూజ్ అవుతుందండి. అంటే కొద్దిగా ఎప్పుడు కొన్ని తెలియలేని వాటికి నెగిటివ్గా ఫీల్ అవుతాము, బట్ కాదండి, ప్రతి ఒక్క దాంట్లోనే ఉంటుంది అన్నమాట. మనం తీసుకునే ప్రతి ఫుడ్లోనే ఉంటాయి మనకి విటమిన్స్, ప్రోటీన్స్. నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. పిల్లలకంటని మంచి జ్ఞాపక శక్తి అయితే చాలా మంచిగా ఇస్తుందంట ఈ దొండకాయ. బట్ ఈ దొండకాయ అనేది ఫుల్గా డీప్ ఫ్రై చేసేయడము, ఫుల్గా ఉడకబెట్టేస్తే మాత్రం దీంట్లో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ పోతుంది కదా. సో అప్పుడు ఏమి యూజ్ ఉండదు. ఇదనే కాదు ఏదన్నా అంతేనండి, ఎక్కువగా ఉడకబెట్టేసుకుని మనం ఫుల్ డ్రై అయిపోవాలి, అలాగైపోవాలి, ఇలాగైపోవాలని తింటాం చూడండి, అప్పుడు దాంట్లో ఉన్నది కూడా ఊడి ఏం ఉండదు, ఏదో గడ్డి తిన్నట్టే. సో అంతేనండి, ఏదన్నా అంతే, ఈ దొండకాయనే కాదు బెండకాయ అయినా కాదు, ప్రతి ఒక్కటి అంతే. ఫుల్గా వేపేసుకుంటే దాంట్లో ఉండాల్సినవి ఏమీ ఉండవు. సో అది కూడా కొద్దిగా ఆలోచించి మనం హాఫ్ బాయిల్ కింద చేసుకోవాలన్నమాట. నేను మా హస్బెండ్ అయితే ఒక్కొక్కసారి ఎక్కువగా హాఫ్ బాయిల్డ్ అన్నట్టుగానే తినేస్తాము. దొండకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఈ దొండకాయలు కూడా అంతే, నేను హార్వెస్టింగ్ చేసినప్పుడల్లా నాకు ఒక్కొక్క కూరకు వస్తున్నాయి. మధ్యలో ఒక్కోసారి కూడా కోసేస్తాను, ఒక్కొక్క కూరకు వస్తాయి. నేను ఏదో చేసేస్తున్నానని చెప్పేసి, అదిగో పెద్దమ్మ నువ్వు కొబ్బరికాయలు తీయలేదు పెద్దమ్మ అని చెప్పేసి కొబ్బరికాయలు తీసేస్తున్నాడు. అసలుకే వానొచ్చిందండి, కిందంతా బురద బురద అయిపోయింది. ఒరే ఆ బురదలోకి వెళ్ళకరా అని చెప్పినా కానీ వినిపించుకోలేదు. ఇంక అసలు ఇంక వినిపించుకోడు కదా. ఇంక చూడండి అసలు ఎంత బురదగా ఉందో. ఏం వినిపించుకుంటలే, ఎంత చెప్పినా ఇంక అంతే. సరేలేరా బాబు నీతో నేను చెప్పలేనులే అని ఇంకా ఊరుకున్నాను అనమాట. కొబ్బరికాయలు చూడండి పైనుంచి తప్ప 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 అని పడుతున్నాయి. ఆ కొబ్బరికాయలతోటి భయమేస్తుంది. ఇక్కడ అంతా దొండకాయలు ఉన్నాయేమో అని చూస్తున్నాను. ఈ దొండకాయలు ఎప్పుడు ఆకు చోటనే దాక్కుని ఉంటాయి కదా, సో కనిపించవు. ప్రతి ఆకు ఇలాగా పైకి చూసినట్టుగానే ఇలా మొత్తం అంతా నీట్గా క్లియర్గా చూసుకోవాలి, అప్పుడే మంచిగా కనిపిస్తాయి ఉన్నాయా లేదా అని. నేను ఇక్కడ వెనకాల దోసపాదులు పెట్టానండి. ఆ దోసపాదులు మంచిగా గ్రోత్ అయినాయి, పూతొచ్చింది, లైట్గా పిందులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఈ టైంలో కుక్కలు లోపలికి వచ్చేసి దెబ్బలాడేసుకుని మొత్తం శుభ్రంగా ఇరగొట్టేసినాయండి. పాదులు ఎండిపోతున్నాయి చూడండి, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, మొత్తం ఎండిపోయినాయి. ఆ దబ్బకాయ చెట్టుకు చూడండి అసలు దబ్బకాయలు ఎన్ని ఉన్నాయో. మేము నిమ్మకాయ బదులుగా ఎక్కువగా అయ్యే వాడతాను అన్నమాట.
దొండకాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఒకసారి మళ్ళీ వాన వచ్చిందని మళ్ళీ పరిగెట్టాము కొంచెం కోసేసి. నేనైతే కొంచెం అటే పక్క వెళ్తున్నాను. ఇవైతే చూడండి, ఇది పచ్చిమిర్చిలోని బజ్జీ పచ్చిమిర్చి అన్నమాట. చూడండి అసలు ఎంత లావు ఉందో. చెప్పాను కదా ఇక్కడికే కుక్కలు వచ్చి దెబ్బలాడుకున్నట్టున్నాయి. సో చూడండి ఇది కూడా కొమ్మని ఎరగొట్టేసినాయి. కొన్నేమో కుక్కలు ఎరగొడతాయి, కొన్నేమో కొబ్బరి చెట్టు కింద కదండి, సో కొబ్బరి కమ్మలు పడతాయి, కొబ్బరికాయలు పడతాయి. అలాగ నాకు చాలా మటుకు డ్యామేజ్ అలాగే అవుతున్నాయి. అటే పక్క అయితే నేను కొబ్బరి చెట్ల కింద కొత్తిమీర, పాలాకు ఇవన్నీ కూడా వేసుకున్నాను. ఏమైందంటే అస్సలు కొత్తిమీర ఎంత మంచిగా వచ్చిందంటే అంత మంచిగా వచ్చింది. బట్ ఒక్క కొమ్మ కూడా తినలేదండి. వరుసగా 2 కమ్మలు పడిపోయినాయి. కమ్మలు పడిపోయి మొత్తం చచ్చిపోయింది, అసలు యూజ్ అవ్వకుండా పోయిందన్నమాట. అలాగే పాలకూర కూడా అంతే, అది మంచిగా గ్రోత్ అవుతుంది అనుకునేటప్పటికే పైనుంచి ఒక కొబ్బరికాయ పడి కరెక్ట్ దాని మీద పడుతుంది, అది పచ్చడి అయిపోతుంది ఆకంతని. ఇంకేం చేయడానికి రాదు కదా అని మళ్ళీ అవన్నీ తీసేసాక మళ్ళీ కొంచెం ఎదుగుతున్నాయి, మళ్ళీ అలాగే అవుతుంది అన్నమాట. ఇలాగే చేస్తున్నాయి కొబ్బరి కొమ్మలు. ఫైనల్గా ఎలాగైతే ఇంకా చూసారు కదా దొండకాయలు అయితే మస్తుగా వచ్చినాయి. మస్తుగా అంటే మనకి కూరకు సరిపడా బావకే నాకు. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి మన ఇంట్లో కూరగాయలు. మనం ఇలా కోసుకుని వండుకుంటే ఆ ఫ్రెష్నెస్ వేరే. చాలా మంచిగా అనిపించింది ఈ దొండకాయలు చూసి. చూసారు కదా ఇక్కడ పొట్లపాదండి. ఈ పొట్లపాదు కింద దూరడానికి అమ్మ బాబోయ్ అనిపించింది. దగ్గరగానే ఒక 10 పొట్లకాయలు పైనే కోసేసాను నేను. అంటే కొద్దిగా మాకు మా రిలేషన్ వాళ్ళది క్యాంప్లోనే పెళ్ళి అయితే, సో మా ఇంటికి చుట్టాలు వచ్చారు. చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకైతే కొన్ని కొన్ని ఇచ్చి పంపేశాను హార్వెస్టింగ్. నేను అప్పుడైతే వీడియో తీయలేదు, బట్ ఎందుకంటే వాళ్ళు కొంచెం లాంగ్ జర్నీ అనమాట, ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతారు. సో దాని గురించి మార్నింగ్ వీడియో తీయడానికి అవ్వదు కదా. సో ఆ పెళ్ళికాడికి వెళ్ళడం, మళ్ళీ ఇంటికి రావడం, మళ్ళీ అలా వెళ్ళడం, అలా ఉండేది మా టైం టేబుల్ అంతా. సో దాని గురించి అయితే అవ్వలేదు. చూసారు కదా ఈ కాకరకాయ చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో, చాలా మంచిగా వచ్చింది. ఇక్కడే తెల్ల కాకరకాయ కూడా ఉండేది, మీకు లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను. ఆ తెల్ల కాకరకాయలు అయితే ఇప్పుడు ఒకటే ఉంది, ఆ ఒకటి కూడా కోసేసుకుంటున్నాను. మిగతావన్నీ ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా మంచిగా ఎదగలేదన్నమాట. చూడండి ఇది ఇక్కడ వేరే కాకరపాద అన్నమాట. చిన్న చిన్ని కాకరకాయలు, చిన్ని కాకరకాయలు బట్ మంచిగా ఉంటాయి, పొట్ట బాగుంటుంది. అలా బాగుంటేనే కదా మన ముక్కలు కూడా అవుతాయి. బాగా చిన్నగా ఉండి తప్పుడుగా ఉన్నాయంటే ముక్కలు ఎక్కువగా అవ్వవు. ఇదైతే మంచిగా అయినాయి అన్నమాట. కాకరకాయలు అన్నీ కూడా బాగా వచ్చినాయి. నేను దగ్గరగా లాస్ట్ టైం అయితే కేజీన్నర కాయల వరకు కోసేసా. చూడండి ఇలా అలా నెలుకుతున్నాను కదా, ఇప్పుడు మీకు అసలు కనిపించినట్టు కనిపించిందా? అసలు కనిపించలేదు కదా. నెక్స్ట్ టైం ఏం చేశానంటే వెనక్కి వెళ్ళాను అనమాట. ఈ కాకరపాతికి అటు సైడ్కి వెళ్ళా. ముందు సైడ్ అంతా ఆకులే ఉంటున్నాయి, వెనక సైడ్కి ఉంటున్నాయి అన్నమాట కాకరకాయలు. సో చూసి నవ్వుకున్నాను, ఈ కాకరకాయలు రోజు తిరుగుతున్నా కానీ భలే దాచుకుంటున్నాయి ఆకుల్లో అనుకుని నవ్వుకున్నాను. చూడండి అసలు కోసి కొద్ది కనిపిస్తున్నాయి. చూడండి ఇప్పటికి 4 కాయలు కోసాను కదా, మళ్ళీ అటుపక్క వెళ్ళి కోస్తాను నేను, మంచిగా కనిపిస్తాయి.
ఈ కాకరపాదు చూడండి అసలు ఎలా వచ్చేస్తుందో. పైన ద్రాక్షపాదు ఉందన్నమాట. పైకి ద్రాక్షపాదు ఎక్కిచ్చా. ఆ ద్రాక్షపాదు కూడా పైకి వెళ్ళిపోతానంటుంది. మళ్ళీ అది ఎక్కడ డ్యామేజ్ అవుతుందా అని చెప్పేసి పైకి వెళ్ళనివ్వను. వాన రావడం వల్ల అడుగులు కూడా చాలా కేర్గా వేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఎక్కడ కాలు జారిపోతాయా అని. మాకు కొంచెం బురద బురద అయిపోతుంది, సో చిరాకు అయిపోతుంది కదా అనేసి. చూడండి మీకు ఇలా కాకులు ఎత్తి ఎత్తి కోసాను, మీరే చూసారు కదా. అక్కడే ఉన్నాయి చూడండి కాయలన్నీ. ఇంకా మన కంటికి అయితే కనిపించలేదు అక్కడే ఉన్నట్టు. ఫైనల్గా అయితే చూడండి అసలు ఇక్కడ 4 కాకరకాయలు అయితే దొరికినాయి. కింద పునగంటాకు అయితే ఫుల్గా ఉందండి. పునగంటాకు చాలా ఎక్కువగా ఉంది. ఆ పునగంటాకు అంతా కూడా కోసేస్తున్నాను. మాకు టెర్రస్ గార్డెన్ అయితే వాళ్ళు బ్యాగ్స్లోని అలాగ పాట్స్లోని పెడతారు కాబట్టి అంతేం అనిపించదు. నేను అన్ని కిందే కాబట్టి ఎక్కువ వంగాలి. మంచి అవి పాదులు లాంటివి అయితే మనకి వంగాల్సిన అవసరం లేదు. ఈ ఆకుకూరలు ఇలాంటివి అయితే మంచిగా వంగాలి, కొయ్యాలన్నమాట. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ మధ్యన దీన్ని అస్సలు కొయ్యక ఎక్కువ ఓవర్గా బాగా ఎక్కువ అయిపోయింది. సో అందుకే మొత్తం అంతా కోసేద్దామని కోసేస్తున్నాను. నేను ఏదో చేసేస్తున్నానని చెప్పేసి మా రేవంత్ చెప్తున్నాను కదా, ఈడు నేను ఏం చేసేసినా నాకు హెల్ప్ చేసేయాలనుకుంటాడు. సో ఆడు కూడా చేసేస్తాడు చూడండి. అసలు చెయ్యకాలు ఆడిదైతే కుదురుందా చూడండి ఎలా చేసేస్తున్నాడు. కోసి కొలిది వస్తుంది. సో ఫైనల్గా అయితే అది అంత వచ్చింది. అలాగే ఇక్కడ బెండకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో కదా, మంచిగా అనిపిస్తుంది ఆ బెండకాయలు చూస్తే. ఇవన్నీ కోసేటప్పటికి మెల్లగా చీకటి అయితే పడిపోతుంది, మీకు తెలిసిపోతుంది చూడండి అసలు అని. మేము కొంచెం అలా బ్రైట్నెస్ అది పెంచుకుని అలా అలా అడ్జస్ట్ చేసుకుంటున్నాము. చూసారు కదా కాకరకాయలు, ఇది బయట వైపు అన్నమాట. ఈ కాకరపాదు అయితే నేను పెట్టలేదు, దానికి అదే మొలిచేసింది. చూడండి గోంగూర కూడా చాలా ఎక్కువ వచ్చేసింది. ఇది ఒక్కసారి కోసేస్తే మంచిగా ఎదుగుతుందని చెప్పేసి మొత్తం అంతా కోసేసాను అనమాట. ఎందుకంటే ఇది ఎక్కువైపోయి అక్కడ ప్లేస్ అంతా ఆక్రమించేస్తుంది. పక్కన సైడ్ మొక్కలను అయితే సరిగ్గా ఎదగనివ్వడం లేదు. ఇది ఎలా కాదు, ఒకసారి కట్ చేసేసామంటే అన్నీ ఒకేసారి పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలాగే వదిలేసామంటే ఈ గోంగూర మొక్కలు కూడా ఫుల్ హైట్ అయిపోతుంది, కానీ స్టెమ్స్ అయితే రావు. అందుకే అన్నమాట ఒకసారి మొత్తం అంతా కోసేసాను నేను. గోంగూర కూడా చాలా బాగా వచ్చిందండి. దీంట్లో 2 రకాలు ఉన్నాయి. చిన్న చెట్లేమో పుల్ల గోంగూర, పెద్దగా ఉన్నాయేమో నార్మల్ గోంగూర. గోంగూరలోనండి ఈ పుల్ల గోంగూర టేస్టే వేరు. దేంట్లో వేసుకున్నా కానీ పుల్ల పుల్లగా సూపర్ ఉంటుంది. పుల్ల గోంగూర ఉన్నట్టు రుచి మా నార్మల్ గోంగూర అయితే ఉండదు. నేను ఈ కోసేస్తున్నానా, ఈ గోంగూర కొద్దిగా గరుగ్గా ముళ్ళుల కింద ఉన్నది. అంటే ఈ పుల్ల గోంగూర కాదు, పెద్ద గోంగూర, అంటే నార్మల్ గోంగూర అలాగ ఉందన్నమాట. అలా ఉంటే నేను ఇవ్వనురా అంటే ఇంకా అరిసేస్తున్నాడని చెప్పేసి ఈ పుల్ల గోంగూర నార్మల్గా ఉందని చెప్పేసి ఇది వాడి చేతికి ఇచ్చాను. అక్కడ పెట్టేయడానికి అయితే తీసుకెళ్ళిపోతున్నాడు. వాన వచ్చిందండి. వాన రావడంతో మొత్తం అంతా ఖరాబ్ అయిపోయింది మాకు బయట అంతా కింద. ఈ మొక్కలు ఎక్కువ ఉండటం వల్ల మట్టంతా ఈ రాళ్ళ మీదకి వచ్చేసి రాళ్ళన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. ప్రతిసారి రోజు కడుక్కోవాల్సి వస్తుంది వాన వస్తుంటే. చూడండి అసలు గోంగూర ఎంత కోసినా కూడా తరగడం లేదు, అంత బాగుంది గోంగూర అయితే. చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం పండించుకుంది మనం తింటే ఆ టేస్టే వేరబ్బా, ఆటోమేటిక్గాని అదో సాటిస్ఫాక్షను, టేస్ట్ ఎక్కువ వచ్చేసింది అనుకుంటాము, అంత మంచిగా అనిపిస్తుంది. చూసారు కదా, నేనైతే నిజంగానంటే నా మొక్కలకి ఎలాంటి ఫర్టిలైజర్స్ కానీ ఏది కానీ ఇవ్వడం లేదు. జస్ట్ నేను ఒక్కొక్కసారి అయితే మజ్జిగ అయితే పుల్లటి మజ్జిగ అయితే వేసేస్తున్నాను అంతే. అంతకు మించి అయితే నేను ఎలాంటిది ఏమీ ఇవ్వడం లేదు. ఎందుకంటే చాలు, మనకు కావాల్సింది ఇంతే కదా. మనకు కావాల్సింది అయితే మనం ఎలాగైనా తీసుకుంటున్నాము. సో మరీ అంత కష్టపడిపోవడం ఎందుకులే అని చెప్పేసి, కష్టపడతాం అంటేనండి ఇప్పుడు దీనికి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మనం ఏదైనా చేయొచ్చు, కానీ మంచిగా గ్రోత్ అవుతున్నప్పుడు మనం ఇంకెందుకండి ఓ కష్టపడిపోవడం. సో అందుకే అన్నమాట నేను ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వడం లేదు. సో చూడండి ఎంత మంచిగా ఉందో. నేను ఎంత కోసినా గోంగూర ఇంకా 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 కనిపిస్తుంది. అక్కడ ఆ పక్కనంతా పాదులు పిచ్చిగిద్ద వచ్చేసినాయి. చిక్కుడు పాదు, మళ్ళీ ఆనపక పాదు, మళ్ళీ ఇంకోటి ఏంటంటే బీరపాదులు కూడా అక్కడే ఉన్నాయి, మళ్ళీ కాకరపాదు, ఇవన్నీ ఫుల్గా వచ్చేసినాయి అన్నమాట. ఇవన్నీ ఫుల్గా వచ్చేయడంతో ఈ గోంగూర మొక్కల్ని అలా అక్కడ సైడ్కి దడికింది ఉంది కదా, దాని వైపుకి లాగేసుకుంటున్నాయి. ఇంకెందుకు అలా కాదని చెప్పేసి ఆ పాదులన్నీ విడదీసేసి అలా పైకి వేసేసి ఆ సైడ్కున్న గోంగూర మొక్కలన్నీ కూడా కోసేసాను. చాలా బాగా వచ్చిందండి గోంగూర కూడాని. నేను ఎప్పుడైతే ఎప్పుడూ అంత ఫుల్గా కోసేలేదు గోంగూర, ఎందుకంటే మనకు కావాల్సింది ఒకటే కోసుకుంటే చాలు కదా అనుకునేదాన్ని. ఇక్కడ అలాగే బెండకాయలు అయితే కోస్తున్నాము. ఈ బెండకాయలు కోస్తా మాత్రం ఫుల్గా నవ్వుకున్నామండి. మా కెమెరామ్యాన్ శిల్ప ఉంది కదా, శిల్పనైతే ఒక ఆట ఆడేసుకున్నాం మేము. అంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. అందుకే నేను వాయిస్ ఓవర్ మళ్ళీ సపరేట్గా ఎందుకు పెడుతున్నానంటే, మేము మాట్లాడుకున్నా మేము నవ్వుకున్నవన్నీ మీరు చూసి భయపడిపోతారు. సో మేమైతే అంత ఫ్రెండ్లీగా ఉంటాం మేము ముగ్గురము, చాలా బాగా అనిపిస్తుంది. చూడండి అసలు బెండకాయలు మనకి డే ఇప్పుడు ఈ రోజు కోసానా రేపు లేదండి ఎల్లుండే అన్నట్టుగా బెండకాయలు వచ్చేస్తాయి. అంత మంచిగా వస్తాయి అన్నమాట బెండకాయలు. ఈ బెండకాయలు కూడా మనకి అర కేజీకి పైనే వచ్చినాయి అన్నమాట, మరి తక్కువ కూడా రాలేదు, మనకు సరిపడా బాగానే వచ్చినాయి. చూడండి ఈ సైడ్కి ఈ వారకంతా నేను ఈ బంతి మొక్కలు పెట్టేసుకున్నా, మంచిగా కనిపిస్తాయండి గేటు దగ్గర. మొత్తం అంతా కింద బురద బురదగా ఉంది, అస్సలు కంఫర్ట్ లేదు నడవడానికి చేయడానికి. ఇంకా ఏం చేస్తాను, ఇంకా తప్పదు కదా, మనం అనుకున్నప్పుడు అన్నీ కోసేసుకోవాలి కదా అని చెప్పేసి కోసేసుకుంటున్నాను. మళ్ళీ ఈ పక్క నుంచి కోసాను కదా, ఆ పక్కన కూడా ఇంకా ఉన్నాయని చెప్పేసి ఆ పక్క వెళ్ళాను. ఆ పక్క వెళ్తే అటే పక్కన బీరపాదులు కిందేమో చిన్న చిన్నగా వచ్చినాయి అన్నమాట. బెండ మొక్కలు ఇంకా పెట్టాను.
నేను పెట్టినవి అన్నీ కూడా వచ్చినాయి చూడండి, ఒక్కటి కూడా ఏది మిస్ అవ్వలేదు. బట్ ఏనుగు దంతం బెండ ఇవన్నీ కూడా పెట్టాను కదా, అవైతే గ్రోతింగ్ సరిగ్గా లేదు. మొక్కలు అయితే వచ్చినాయి, గ్రోతింగ్ అయితే ఇంకా ఏంటో భూమిలోకే ఉంటున్నాయి, పైకి రావట్లేదు. చూద్దాము. మొక్కలు అయితే వచ్చినాయి కదా, ఒక 2 కాయలు కాసినా చాలు, నెక్స్ట్ టైంకి సీడ్స్ కింద దాసుకోవచ్చు అనుకుంటున్నాను. చూద్దామండి ఏమవుతుందో. చూడండి అసలు బెండకాయలు ఎన్ని ఉన్నాయో కదా, ఎన్నో ఉన్నాయి. మంచిగా వస్తాయి అన్నమాట మనకి డే విడిచి డే రావడంతో మనకి మంచిగా అనిపిస్తుంది. అంటే మనం ఏదైనా సరే ఎక్కువగా కొయ్యడంతో మనం హ్యాపీ అయిపోతాము. ఎందుకంటే అబ్బా నేను పెంచేసాను, అవి పండేసినాయి, మంచిగా హార్వెస్టింగ్ చేసాను కదా అని ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయిపోతాము. చూడండి ఫైనల్గా అయితే బెండకాయలు కూడా బాగానే వచ్చేసినాయి కదా. మళ్ళీ ఆ తర్వాత వంగ మొక్కల కాడికి అది వెళ్ళాము. బట్ వంకాయలు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి, అందుకే కొయ్యలేదు. ఇంకోటండి, నేను ఆ కాకరకాయ దుంపలు కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను కదా, అది ఏదో ఒక రకమే వచ్చింది. అది ఆడదో మగదో అయితే నాకు తెలీదు, బట్ ఇంకొకటే వచ్చింది. నేను ఎంత ఫీల్ అయిపోతున్నానో, ఇంకోటి వస్తే బాగుంటుంది, ఇంకోటి వస్తే బాగుంటుంది, అది మేల్ అయితే ఫీమేల్ రావాలి, ఫీమేల్ అయితే మేల్ రావాలని అని కొద్దిగా ఫీల్ అవుతున్నాను. బట్ చూద్దాము, మన లక్ ఎలాగుందో చూద్దాము. మళ్ళీని ఇంకొకటి కస్తూరి బెండ. కస్తూరి బెండ అయితే అది అసలు నాకు జర్మినేట్ అవ్వలేదు. ప్రతి ఒక్కటి వచ్చింది చూడండి, నేను వేసినవి ఏది రాకుండా లేదు, అదొక్కటే రాలేదు. నేను రాలేదేంటా అని చాలా వీడియోస్ చూశాను. అలా చూడడంతో వాళ్ళు కొద్దిగా అవి జర్మినేట్ అవ్వడం చాలా కష్టము అని చూశాను కొన్ని ఛానల్స్లో. ఏమో చూద్దాంలా కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. కస్తూరి బెండ అంటే నేను ఫస్ట్ వినగానే అదొక బ్రెయిన్లో ఫీడ్ అయిపోయాను అనమాట, దాన్ని పెంచేయాలని. చూసారు కదా, ఇక్కడ అంతా కూడా తోటకూర ఉంది. తోటకూర నేను చెప్పాను కదా, ఇక్కడే చూడండి పాలకూరని ప్లస్ కొత్తిమీర వేసుకున్న పైనుంచి కమ్మలు పడిపోయి కొబ్బరికాయలు పడిపోయి మొత్తం అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. ఈ తోటకూర మాత్రం మీకు తెలిసిందే కదా, మనం వద్దన్నా ఫుల్గా వచ్చేస్తుంది తోటకూర, మస్తుగా వచ్చేస్తుంది. సో ఇంకేం చేస్తాము, ఈ తోటకూర కూడా కోసేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా కోయలేదు, చాలా ఉంది. అటే పక్క కొద్దిగా చుక్కకూర, కొద్దిగా పచ్చిలి కూడా ఉన్నది. బట్ అవేమో కొంచెం కొంచెమే ఉన్నాయి, మనకి దేనికి యూజ్ అవుతాయిలే అని చెప్పేసి వదిలేసాను. ఫైనల్గా అయితే చూడండి సెంటు మళ్ళీ ఎంత బాగున్నాయో ఫ్లవర్స్, మంచిగా వాసన వస్తాయి. ఇవైతే నాకు కోయడానికి మనసు ఒప్పదండి, ఎందుకంటే మంచిగా వాసన వస్తాయి, చూడడానికి కూడా చాలా బాగుంటాయి అన్నీ. నా ఫైనల్గా అయితే నా హార్వెస్టింగ్ అయితే అయిపోయింది, చూసారు కదా. నెక్స్ట్ మీకు ఏమనిపించిందో కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. కార్జికాయలు అయితే కొన్ని వచ్చినాయి, అలాగే పచ్చిమిరకాయలు, లాంగ్ బీన్స్, బీరకాయలు. అంతేకాదండి ఇంకా ఉన్నాయి పొట్లకాయలు, తోటకూర, గోంగూర, బెండకాయలు, కాకరకాయలు, అలాగే పున్నగంటాకు. చూసారు కదా మన హార్వెస్టింగ్ ఎంత బాగుందో కదా. మీ అందరికి కూడా ఇలా హార్వెస్టింగ్ ఇవన్నీ చేయాలంటే మీకు ఇంట్రెస్ట్ రావాలంటే నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే మీకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. సో మీరు కూడా అన్నీ గ్రోత్ చేయండి. Thank you for watching. Bye bye.